హలో వ్యూవర్స్, ఈరోజు మా చాచా గుమ్మడికాయ పాత పద్ధతిలో ఎలా వండుతారో ఒకసారి మనకు చూపించబోతున్నారు. ఒకసారి మనం చూసేద్దాం. కట్టెల పొయ్యి మీద కడాయి పెట్టినాం. అది అందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకినంత వరకు ఉంచినాడు మా చాచా. ఇంకిపోయినాక అందులో ఆయిల్ పోసినాం. ఆయిల్ పోసి ఆయిల్ కొంచెం మరిగేంత వరకు ఉంచుకోవాలి. కిందన మంట కూడా స్లోగా కాలుతుంది. ఆయిల్ వేడెక్కినాక ధనియాలు మెంతులు కూడా వేసుకోవాలి. తర్వాత కడా మసాలా ఉంటే కడా మసాలా కూడా మీ దగ్గర వేయాలి. అన్నీ మరిగినాక మన దగ్గర ఉన్న పోపులన్నీ అందులో కొంచెం కొంచెం వేసుకుంటే తర్వాత ఉల్లిపాయలు ఉల్లిగడ్డలు వేసి చక్కగా నూకాలి వాటిని. అవి ఫ్రై అయ్యేంత వరకు చూడండి ఎట్లా ఫ్రై అయ్యాయి. తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసి ఫ్రై అయినంత వరకు మనం అలా వాటిని కలుపుతూనే ఉండాలి. అవి ఫ్రై అవుతూనే ఉంటాయి. తర్వాత గుమ్మడికాయ ముక్కలు వేసుకోవాలి. మన దగ్గర ఎన్ని ముక్కలు ఉంటే అన్ని కట్ చేసి గుమ్మడికాయ ముక్కలు వేసుకొని అవి కొంచెం కలుపుతూ ఉండాలి. గుమ్మడికాయ ముక్కలు వేసినాక చక్కగా కలపాలి. తర్వాత కొంచెం మూత పెట్టుకోవాలి 10 నిమిషాల వరకు. తర్వాత మూత తీసి మరి కాసేపు కొంచెం కలిపి అందులో బెల్లం వేసుకోవాలి. మేము చిన్న చిన్న బెల్లం ముక్కలు వేసాం. అందులో బెల్లం వేసుకొని కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టాలి. 10 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి కలిపితే ఒకసారి చూడండి మాది ఎలా వచ్చిందో. ఇంకా ఉంది ప్రాసెస్ ఉంది. ఒకసారి మా చాచా చూడండి ఎట్లా కలుపుతున్నాడో. పెద్ద గరిటె పట్టుకొని కలుపుతూనే ఉన్నాడు మా చాచా. అన్నీ బాగా కలుపుకొని, లేదంటే కిందన బెల్లం ఉండిపోతుంది కదా, దానికోసం చాచా కలుపుతున్నారు. అది బాగా ఫ్రై చేసుకోవాలని, అదే అందులో వాటర్ ఏం పోయకూడదు. తర్వాత చూడండి ఎలా వచ్చిందో. అవన్నీ బాగా కలుపుకున్నాక ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఫస్ట్ పసుపు వేసుకున్నాక తర్వాత ధనియాల పౌడర్ ఉంటే ధనియాల పౌడర్ వేయాలి. ధనియాల పౌడర్ వేసాక తర్వాత జీరా పౌడర్ వేయాలి. తర్వాత మెంతి గుండ ఉంటుంది కదా, మెంతి గుండ వేయాలి. తర్వాత గరం మసాలా వేయాలి. గరం మసాలా వేస్తున్నాము. గరం మసాలా వేసినాక కారపొడి వేసుకోవాలి. లాస్ట్లో మన దగ్గర ఉంటే కాశ్మీరీ కారపొడి ఉంటుంది కదా, కాశ్మీరీ కారపొడి కూడా వేసుకుంటే కలర్ వస్తుంది. లేదంటే కొంచెం బ్లాక్గా కనిపిస్తుంది అనమాట కూర. చూడండి, అది వేసుకుని మంచిగా కలపాలని మొత్తం టోటల్గా కింద నుంచి పై వరకు మొత్తం మిక్స్ అయ్యేటట్లు కలుపుకొని కాశ్మీరీ మిర్చ్ కలర్ కోసం వేస్తున్నాం. అది కాశ్మీరీ మిర్చ్. అది వేసుకున్నాక కాసేపు కలుపుకొని చూడండి కలుపుతున్నారు మా చాచా. అంటే మన కర్రీ తినటానికి 90% రెడీ అయిపోయింది. దానిపైన మూత పెట్టుకుని ఓ 10 నిమిషాలు ఉంచుకున్న తర్వాత మూత తీసి కాసేపు కలపాలి. కలిపినాక అందులో చింతపండు రసం మనం వేసుకోవాలన్నమాట. చింతపండు రసం వేసి కలుపుతున్నారు చాచా, మీకు చూపించలేదు చింతపండు రసం. చింతపండు రసం వేసినాక కాసేపు కలపాలి. ఎందుకంటే చింతపండు రసం కలిసినంత వరకు అలా కలుపుతూనే ఉండాలి మనం.
అది కలుపుతున్న పెద్ద పెద్ద ముక్కలు ఉంటాయి కదా, అవి గుండ చేస్తున్నారు మా చాచా. చూడండి, అందులో పెద్ద పెద్ద ముక్కలు ఎక్కడైనా ఉన్నా అవి సైడ్కి పెట్టేసి వాటిని గుండగా కొట్టేసి అందులో కలిపేస్తాం అనమాట. చూడండి, అట్లా అట్లా ఆ కుర్పీతో దాంట్లో పొడవాలన్నమాట. పొడిస్తే పీస్ రెండు పీసులు అయిపోతుంది కదా, అది చిన్న పీసులు. ఓకే ఫ్రెండ్స్, మరి మన కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇక నా దింపుడే లేటు. సరే, మా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. చూడండి కర్రీ ఎలా కూడా రెడీ అయిందో. చక్కగా వేడి అన్నంలో వేసుకుని తింటే మస్తు ఉంటుంది.